అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఆజాదీ అమృతోత్సవ్ సందర్భంగా భీమవరంకి 30 అడుగులు అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని ఆవిష్కరణకు వస్తున్న ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా జనసేన తరపున, జన సైనికుల ప్రతి ఒక్కరి, రాష్ట్ర ప్రజల తరపున మనస్ఫూర్తిగా వారికి శుభాభినందనలు తెలియజేస్తూ వారికి స్వాగతం పలుకుతున్నాను. మనందరి గుండెలో స్ఫూర్తి నింపే అల్లూరి సీతారామరాజు గారి విగ్రహావిష్కరణకు మోదీ గారు వస్తున్న సందర్భంగా ఇది చాలా ఆనందదాయకం. ప్రత్యేకంగా నాకు ఇది భీమవరంలో పోటీ చేసిన సందర్భంగా నాకు కూడా ఇది చాలా ఆనందదాయకం. ఇది ఆజాదీ అమృతోత్సవ ఉత్సవానికి నాకు కూడా ప్రత్యేకంగా ఆహ్వానం పంపినందుకు మనస్ఫూర్తిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు నాకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. 4వ తారీఖు జరగబోయే సభలో జనసేన కూడా ప్రాతినిధ్యం వహించాలని చెప్పి మా నాయకులందరికీ నేను కోరాను. మా పార్టీ కార్యకర్తలకి, మా జన సైనికులకి, ప్రతి ఒక్కరికి సంపూర్ణ మద్దతు ఇమ్మని తెలియజేశాను. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఒక మహాయోధుడి తాలూకు గొప్పతనం ఈరోజు ప్రపంచం యావత్తు తెలుస్తుంది. ఆ విధంగా మనందరం ఎంతో అదృష్టవంతులు. ఇలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని వస్తున్న మోదీ గారికి మరోమారు తెలుగు ప్రజల తరపున, ఆంధ్ర ప్రజల తరపున ప్రత్యేకంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి మనస్ఫూర్తిగా నా శుభాభినందనలు తెలుపుతున్నాను.